నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీ అంటేనే గ్రూప్ వార్లకు అడ్డాగా రాజకీయాల్లో ఎప్పుడూ ఒక నానుడు ఉంటుంది, చాలా మంది చర్చించుకుంటూ ఉంటారు. కానీ ఇవాళ Congress పార్టీలో రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత అలాంటి గ్రూప్ వార్ ఇప్పటిదాకా లేదు అనే చర్చ, అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టారనే చర్చ కూడా ఉండింది. కానీ all of sudden scene cut చేస్తే అనిరుద్ రెడ్డి రూపంలో ఇవాళ Congress పార్టీలో పెద్ద గ్రూప్ వార్కు తెరలేసిందనే చర్చ జరుగుతోంది. ప్రధానంగా పొంగులేటి టార్గెట్ గా కొంత గేమ్ నడుస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేల డిన్నర్ మీటింగ్ వెనకాల ఏం జరిగింది? నిజంగానే ఇవాళ గ్రూప్ వార్ Congress పార్టీని ముంచేస్తుంది తెలంగాణలో? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నమస్తే సార్. సార్, Congress పార్టీ అంటేనే ప్రజాస్వామ్యం ఓవర్గా ఉంటుంది, మితిమీరి ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది, దా అది కొంత గ్రూప్ వార్లకి కొంత మారుతూ ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో తాజాగా డిన్నర్ మీట్ Congress పార్టీలో చిచ్చు రేపినట్టుగా కనిపిస్తుంది. అసలు ఏంటి ఆ గ్రూప్ వార్ నిజంగానే ఉందా, లేదంటే ఇదంతా బీఆర్ఎస్ సృష్టిగా భావించాలా, ఎట్లా చూడాలి?
గ్రూప్ వార్ అంటూ మనం ఆహ్, అంటే దాన్ని ఆహ్, ఆహ్, అంటే దాన్ని డిఫైన్ చేయడానికి లేదు గానీ, బట్ ఒక పది మంది, పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఒక దగ్గర కూర్చొని వెదర్ it is ఆహ్, మీరు చెప్పినట్టు డిన్నర్ మీట్ అనొచ్చు, లేకుంటే ఇంకేదైనా అనొచ్చు. కానీ పది మంది ఎమ్మెల్యేలు సమావేశం కావడం అన్నది ఇక్కడ ఇష్యూ కాదు. ఆ సమా
కానీ ఆ పది మందిలో కూడా వెళ్ళిన వాళ్ళు మేము వెళ్ళలేదు మేము వెళ్ళలేదని ఖండిస్తున్నటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి కదా.
కొంత ఇప్పుడు ఏమో ఏం జరుగుతుందో ఏమో, మళ్ళీ పిలిచి సీఎం తిడతాడో, లేకుంటే పార్టీ హైకమాండ్ ఏమైనా యాక్షన్ తీసుకుంటుందో అనే భయం ఉండొచ్చు. కానీ పది మంది ఆహ్, లేదా తొమ్మిది మంది నంబర్ అనేది ఇక్కడ ఇష్యూ కాదు. తొమ్మిది పది మంది అయినా సరే కూర్చోవడము, తినడము, లేకుంటే తాగడం వగేరా విందు సమావేశం అనే దాంట్లో ఎవరికి వివాదం లేదు. సమస్య ఏంటంటే వాళ్ళ సమావేశం సంబంధించిన ఉద్దేశం అనేది ఇంపార్టెంట్. సమావేశం ఉద్దేశం ఏంటంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తాము చెప్పింది వినడం లేదు, తమ పనులు చేయడం లేదనేది కంప్లైంట్. ఈ కంప్లైంట్ నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాకా తీసుకువెళ్ళి రేవంత్ రెడ్డితో మాట్లాడి సెటిల్ చేసుకుంటే ఇష్యూ వచ్చేది కాదు. ఒక దగ్గర సమావేశమై ఆ సమావేశం అంతా కూడా పేపర్లలో, మీడియాలో పెద్ద ఎత్తున వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరికి వాళ్ళే మాట్లాడడం, వాదించడం, ఈ సమావేశం సరైంది అనడం, ఇదంతా కూడా రకరకాలుగా జరుగుతుంది. అయితే ఇది అసమ్మతి సమావేశమా కాదా అనే ఒక చర్చ జరుగుతోంది. అసమ్మతి సమావేశమని మనం ఎందుకు అనుకోవచ్చు అంటే, ఈ సమావేశం జరిగిన మరుసటి రోజే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అత్యవసర మంత్రులందరితో కూడా అత్యవసర సమావేశం నిర్వహించారు. ఇది కమాండ్ కంట్రోల్.
అవును,
సో దాన్ని బట్టి అర్థమైతే ఏంటంటే దాని గ్రావిటీ, దాని తీవ్రత మనకు తెలుస్తుంది.
కానీ ఇక్కడ రెండు అంశాలు సార్. ఒకటి, ముఖ్యమంత్రి Revanth Reddy command control room భేటీకి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల కోడ్ ఉన్నట్టు వచ్చే అవకాశం ఉంది, వీటి మీద మనం ఎట్లా ముందుకెళ్ళాలని ఒక అంశం అయితే, ఈ భేటీలో ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొందరు నేతలు ఉన్నారో, జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు కానీ, బీర్ల ఐలయ్య కానీ, లేకుంటే వరంగల్కి సంబంధించినటువంటి నాయన రాజేందర్ రెడ్డి కానీ, వీళ్ళెవరు కూడా Nayana Rajender Reddy style of కండె కండెం ఒక రకంగా కనిపిస్తుంది. బీర్ల ఐలయ్య హాస్పిటల్లో ఉన్న యశోద హాస్పిటల్ ఆయన స్పష్టంగా చెప్తున్నారు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటున్నారు. ఇక జుక్కల్ ఎమ్మెల్యే అయితే ఏకంగా ఢిల్లీలో ప్రచారం చేస్తున్నాడు, ఆయన వీడియోలు కూడా బయట పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఏంటంటే ఇది కావాలని ఏమన్నా నార్మల్ గా ఒక నలుగురు ఐదు ఎమ్మెల్యేలు కలిసిన దాన్ని ఇట్లా ఇట్లా చిత్రీకరించారా?
ఇప్పుడు ఒకవైపు మీకు అవతల బీఆర్ఎస్ పార్టీ మీడియా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అత్యంత యాక్టివ్గా పనిచేస్తుంది. సో ఆ విషయం తెలిసి కూడా ఇటువంటి సమావేశాలు పెట్టడం వల్ల మనం అప్రతిష్ట పాలవుతాము, లేదా Congress పార్టీ లీడర్షిప్ అప్రతిష్ట పాలవుతుంది, లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇమేజ్ దెబ్బతింటుంది, ఆయన గ్రాఫ్ మీద మచ్చపడుతుందని వీళ్ళు ఎందుకు ఊహించలేదనేది నాకు అనిపిస్తున్న సమస్య.
ఎస్,
అండ్ అనిరుద్ రెడ్డి కొత్త M L A, first time M L A, first time M L A అయినప్పటికీ కూడా ఆయన దాదాపు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు మందిని ట్యాప్ చేశారు.
అవును.
అంటే ఫోన్లో మాట్లాడారు, మీటింగ్ ఉంది ఫలానా దగ్గర ఫలానా దగ్గర ఫామ్ హౌస్లో రండి అని చెప్పి పిలిచారు. ఇప్పుడు దానికి హాజరైన వాడు ఎంతమంది అనేది ఇంకొక సబ్జెక్ట్. అది నేను చెప్పాను ముందే తొమ్మిది మందో పది మందో కూర్చోవడం అనేది జరిగింది. ఈ సమావేశం కాంటెక్స్ట్ అంతా కూడా ఏంటంటే ఇది డబ్బులతో ముడిపడి ఉందండి సమస్య. ఎన్నికల్లో మేము ఖర్చు పెట్టాము, ఆ ఖర్చు మళ్ళీ మాకు రిటర్న్స్ వస్తలేవు, రావడానికి సంబంధించిన సోర్సెస్ లేవు, ఏ పని కావడం లేదు అనేది వాళ్ళది సమస్య. సో ఇప్పుడు కార్యకర్తల్ని అసలు ఆ కార్యకర్తల అసంతృప్తి ఎందుకు ఉంటుంది అంటే కార్యకర్తలని ఎమ్మెల్యేలు సాటిస్ఫై చేయలేకపోతున్నారు.
కార్యకర్తల అసంతృప్తి కూడా అదే కదా,
ఎమ్మెల్యేలు ఎందుకు సాటిస్ఫై కాలేకపోతున్నారు, సాటిస్ఫై చేయలేకపోతున్నారు, అసలు ఎమ్మెల్యేలు కూడా సాటిస్ఫై కావడం లేదు, ఎందుకంటే మంత్రులు చేయడం లేదని.
ఎందుకంటే మంత్రులు చేయట్లేదు.
సో ఇక్కడ సమస్య అంతా ఏంటంటే డబ్బు అని ఎందుకు చెప్తున్నా అంటే ఎలక్షన్స్ కోసం మేము పది కోట్లు పెట్టాము, ఇరవై కోట్లు పెట్టాము, లేకుంటే కూడా యాభై కోట్లు పెట్టి ఉండొచ్చు, బట్ అది మళ్ళీ రిటర్న్స్ రావడానికి సంబంధించిన సోర్సెస్ అన్నీ కూడా లేకుండా పోయాయి, మూసుకుపోయాయి దారులన్నీ. దీనికి కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక పదేళ్ల పాటు అసలు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళు అనుభవించిన రాజరికం, వైభవం, వైభోగం అదంతా కూడా వీళ్ళు చూశారు కళ్ళ ముందు. సో అట్లా మనం ఎందుకు చేసుకోలేము అంటే ల్యాండు, శాండు, మైన్, వైన్, భూములు, గీములు అన్నీ కొట్టి పారేయచ్చు కదా అని అనుకున్నారు. అండ్ మోర్ ఓవర్ ధరణి నుంచి మనం ఏమిటి దీంట్లో వెళ్తున్నాం భూభారతి చట్టంలోకి.
అవును.
సో ధరణి నుంచి భూభారతి చట్టంలోకి ఎప్పుడైతే ఆ చట్టం అమలు ప్రారంభమవుతుందో ఇక ఈ భూములకు సంబంధించిన వివాదాలకు, ఈ భూములు మొత్తం మీద కైంకర్యం చేయాలని అనుకుంటున్న వాళ్లకు కంప్లీట్గా ఒక బ్రేక్ పడిపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏంటంటే వాళ్లకు ఈ ఈ డబ్బు సోర్సెస్ అనేది కావాలి, మాకు పనులు కావడం లేదు, బిల్స్ రావడం లేదు, రకరకాల ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. అయితే నేనే పాయింట్ ఏంటంటే ఇక్కడ KCR హయాంలో ఏ ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా కలిసి కూర్చునే ఒక స్కోప్, ఒక ఒక డెమోక్రటిక్ అట్మాస్ఫియర్ లేదు. అంతవరకు ఇది చాలా గొప్ప పరిణామమే. ఒక పది మంది ఎమ్మెల్యేలు కూర్చోవడంలో తప్పు లేదని ఎంపీ మల్లు రవి కూడా దాన్ని సమర్థించారు.
ఈవెన్ మహేష్ కుమార్ గౌడ్ ఆ రోజు మనతో హ్యాష్ ట్యాగ్ తో మాట్లాడుతా కూడా నలుగురు కూర్చొని భోజనం చేసుకుంటే తప్పు లేదు, అందులో ఏముంది దాంట్లో తప్పు, దాన్ని ఇట్లా చిల్లరగా రాజకీయాలకు బీఆర్ఎస్ చేస్తుంది అని ఆయన ఆ రోజు స్టేట్మెంట్.
అదే సో ఇప్పుడు నేను అదే ఇంతకుముందు చెప్పింది అదే, బీఆర్ఎస్ సోషల్ మీడియా బయట చాలా స్వైర విహారం చేస్తోంది. ఈ స్వైర విహారం బీఆర్ఎస్ సోషల్ మీడియా చేస్తున్నప్పుడు Congress పార్టీ అంటే అధికార పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కావచ్చు, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత అంటే ఆచితూచి వ్యవహారం చేయాలి. ఇట్లా సమావేశాలు పెట్టడం ద్వారా ఇచ్చిన మెసేజ్ ఏంటి? ఇందులో డి డిసిడెంట్ యాక్టివిటీ జరిగిందనో లేకుంటే గ్రూప్ పాలిటిక్స్ జరిగాయనో, గ్రూప్ పాలిటిక్స్ అనేవి Congress పార్టీలో నాకు తెలిసి టూ థౌజండ్ ఫోర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి రావడానికి ముందు వరకు ఉధృతంగా జరిగాయి. రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత కూడా పీజేఆర్ మరికొంతమంది అసమ్మతి నాయకులు రాజశేఖర రెడ్డిని ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించే వాళ్ళు, ఇదంతా జరిగింది.
మరి శశిధర్ రెడ్డి లాంటి వాళ్ళు,
బట్ హైకమాండ్ ఎవరిని కూడా ప్రోత్సహించలేదు. వీళ్ళందరూ అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, ఎవరైనా సరే ఇప్పుడు ఉన్న క్యాబినెట్లో ఉన్న వాళ్ళు రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనుకున్నా, లేదా ఎమ్మెల్యేలు ఎవరైనా మంత్రుల ఆశీస్సులతో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ సమావేశం వెనుక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నారని ఒక కథనం కాదు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్న అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు ఎందుకు వస్తుందంటే వెంకటరెడ్డి అనిరుద్ రెడ్డి టికెట్ విషయంలో పట్టుబట్టి సాధించాడు కనుక అసోసియేట్ ఉన్నారు కనుక Anirudh Reddy without notice of Komatireddy Venkatareddy ఇటువంటి సమావేశానికి సాహసం చేయడం అనేది జనరల్గా ఉండే ఒక ఇంప్రెషన్.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు కూడా వినిపిస్తుంది ఉన్నారు, పైగా బాగా క్లోజ్ అసోసియేట్ గా ఉంటారు ఆయన.
అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిజంగానే ఆ సమావేశాన్ని ప్రోత్సహించారా లేదా అనేది మనకెవరికి తెలియదు. నాకు తెలిసి అటువంటి అవకాశం చాలా తక్కువ. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసే అవకాశం ఉంది. Because Komatireddy Rajagopal Reddy ఏంటంటే అర్జెంటుగా క్యాబినెట్ రావాలని ఆయనకు ఉంది, సాధ్యం కావడం లేదు. ఇప్పటికే చాలా విషయాలు ఆయన బయట మాట్లాడేస్తున్నాడు, KCR పాలనే బాగుండాను అట్లాంటివి ఏదో మాట్లాడుతున్నాడు. సో ఈ మొత్తంలో మనం గమనించాల్సింది ఏంటంటే, నేను ముందే చెప్పాను కదా, ఇది ఈ సమావేశం తీవ్రతను కనిపెట్టిన తర్వాతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా ఒక సమావేశం నిర్వహించారు. దాంట్లో మిగతా మీరు చెప్పినట్టు స్థానిక సంస్థలు అవి ఇవి కావ కావచ్చు, కానీ వాటికంటే కూడా పొలిటికల్గా ప్రాధాన్యం ఉంది. ఎందుకంటే మార్నింగ్ అరౌండ్ లెవెన్ ఆ ప్రాంతాల్లో ప్రారంభమైన సమావేశం రాత్రి ఎనిమిది దాకా కూడా కొనసాగింది. అంటే కేవలం పొలిటికల్గా మన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఏంటి వీళ్ళు సమావేశాలు నిర్వహించడం ఏంటి, దీన్ని ఎట్లా కట్టేలు చేయాలి, ఎట్లా ఆపాలి, వాళ్ళకు ఉన్న అవసరాలు ఏంటి, అండ్ వాళ్ళకు బిల్స్ మనం ఎక్కడెక్కడ ఆపుతున్నాము, ఎందుకు ఆపుతున్నాము, మనకున్న ఇది ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏంటి, వీటన్నిటిపైన కూడా చర్చించినట్టు మనకు కనిపిస్తుంది.
కానీ వాస్తవానికి ఇవాళ నేను ఇక్కడ కాదు హైకమాండ్ తేల్చుకుంటా అనిరుద్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి సందర్భాలు, నేను రెవెన్యూ శాఖను వదిలిపెట్టే పరిస్థితి లేదని వార్నింగ్ ఇస్తున్నటువంటి సందర్భాలు ఎట్లా చూడాలి వీటిని కూడా?
ఇప్పుడు అనిరుద్ రెడ్డి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని డాగేసిన అదే అసలు రెవెన్యూ శాఖ నీకు ఎట్లుంటుందో చూసుకుంటా అని ఆయన అన్నా, లేకుంటే హైకమాండ్ దగ్గరికి పోయి నేను తేల్చుకుంటానని అనిరుద్ రెడ్డి లాంటి ఒక ఎమ్మెల్యే అన్నా కూడా అక్కడ ఎవరు పట్టించుకునే అవకాశం లేదు. నేను చెప్తున్నాను కదా, టూ థౌజండ్ ఫోర్ ఫోర్ తర్వాత Congress పార్టీ హైకమాండ్లో ఒక గుణాత్మక మార్పు వచ్చింది. తమ తమ ప్రభుత్వాలు ఎక్కడెక్కడైతే ఏ రాష్ట్రాలు అయితే ఉన్నాయో అక్కడ తాము ఎవరినైతే ముఖ్యమంత్రిగా పెట్టామో ఆ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఎవరు ఎటువంటి అసమ్మతి కార్యకలాపాలు చేసినా సహించేది లేదని ఆల్రెడీ అప్పుడే మెసేజ్ ఇచ్చారు. ఏది నేను చెప్పేది దాదాపు ట్వంటీ ఇయర్స్ క్రితమే. అందువల్ల ఏంటంటే మీకు ఛత్తీస్గఢ్లో కానీ Congress ఉన్నప్పుడు, అట్లాగే రాజస్థాన్లో కానీ Congress గవర్నమెంట్స్ ఉన్నప్పుడు ఎక్కడ వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు. ఆ ముఖ్యమంత్రుల పైన ఎంత విత్ ఇన్ the party ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయలేదు. సో అందువల్ల ఇప్పుడు ఈయన ఎవరు అనిరుద్ రెడ్డి అయినా ఇంకొక రెడ్డి అయినా ఢిల్లీకి వెళ్ళి హైకమాండ్ దగ్గర చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, ఫిర్యాదు చేస్తే చేయొచ్చు. బట్ దాని మీద వాళ్ళు బేస్ చేసుకుని నిర్ణయాలు తీసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను.
కానీ వాస్తవానికి Congress పార్టీలో పొంగులేటి వచ్చిన తర్వాత ఎలక్షన్స్ బిఫోర్ వేవ్ రావటమైనా, ఈవెన్ హైకమాండ్ కూడా పొంగులేటిని కొంత ప్యాంపర్ చేస్తున్నట్టుగా కొన్ని సందర్భాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు అనిరుద్ రెడ్డి కామెంట్ చేస్తే మీరు చెప్పినట్టుగా అక్కడ అంత సీరియస్నెస్ గా హైకమాండ్ ఆలోచించే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పొటెన్షియల్ మనిషి, సంపన్నుడు కనుక ఆయన కొంతమందిని ఫండింగ్ చేసి ఉండొచ్చు, కొంతమందికి మనం కాదనడానికి లేదు. రేవంత్ రెడ్డి కొంతమందికి ఫండింగ్ చేసి ఉండొచ్చు, అట్లాగే ఇంకా కొంతమంది పొటెన్షియల్గా ఉన్నవాళ్ళు చేసి చేసి ఉండొచ్చు. అంటే అట్లాగే వివేక్ కూడా చేసి ఉండాలి. అంటే మన పార్టీ అధికారంలోకి రావాలి అని బీఆర్ఎస్ను కొట్టేయాలి అనే కాన్సెప్ట్తో వీళ్ళందరూ కూడా రకరకాలుగా కాంట్రిబ్యూట్ చేశారు.
Yes.
మనం దాన్ని కాదనడానికి లేదు. ఇప్పుడు భట్టి విక్రమార్క ఒక లాంగ్ మార్చ్ అని పెడితే ఒక పెద్ద పాదయాత్ర చేశాడు, అది ఆయన కాంట్రిబ్యూషన్. సో మనము ఎవరి సర్వీసెస్ని కూడా ఏది కాదనడానికి లేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏంటంటే ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఒక పొటెన్షియల్ లీడర్గా బీఆర్ఎస్లో కొనసాగాడు. బీఆర్ఎస్లో అన్యాయం జరిగింది, బయటకు వచ్చాడు, కాంగ్రెస్లో చేరాడు. సో కాంగ్రెస్లో చేరిన తర్వాత Congress అధికారంలోకి రావడానికి, ఖమ్మంలో ఎక్కువ సీట్లు గెలవడానికి, అట్లాగే నల్గొండలో కూడా కొన్ని సీట్లు గెలవడానికి ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది. ఏ రకంగా ఉంది, ఫండ్స్ రూపంలో ఉందా, ఇంకో రూపంలో ఉందా, అది అంత different issue. But Ponguleti Srinivasa Reddy మీద కానీ, భట్టి విక్రమార్కపై కానీ, మరొకరిపైన కానీ, ఏ మంత్రి పైన కానీ లేదా ముఖ్యమంత్రి పైన కానీ ఎవరు వెళ్ళి హైకమాండ్కి ఏ రకమైన ఫిర్యాదులు చేసినా, ఏ రకమైన ఆరోపణలు చేసినా ఆ హైకమాండ్ స్పందిస్తుందని నేనైతే అనుకోవట్లేదు.
Yes, thank you sir.
right.
So ఇది ఖచ్చితంగా అనిరుద్ రెడ్డి ఇక్కడ ఎంత అసమ్మతి రాజేయడానికి ప్రయత్నాలు చేసినా హైకమాండ్ పట్టించుకునే పరిస్థితి లేదు. మరోవైపు గత చరిత్ర చూసుకుంటే కూడా ఎక్కడ కూడా Congress పార్టీ ముఖ్యమంత్రులను కాదని కొంత డెసిషన్ తీసుకునే అవకాశాలు కూడా లేదు అనేది జకీర్ గారి విశ్లేషణ. మొత్తం మీద టీ కప్పులో తుఫాన్ Congress పార్టీలో తాజాగా జరిగినటువంటి డిన్నర్ మీట్ తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతుంది. సో మీరు కూడా తెలంగాణ రాజకీయాల్లో Congress పార్టీ ఎమ్మెల్యేల భేటీ పైన మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.